Hello everyone, welcome back to my new vlog. అందరు బాగున్నారా? అండ్ ఇంకా మేము కూడా బాగున్నాం, పర్వాలేదు కొంచెం అయితే. అండ్ ఇంకా ఇవాళ వీడియో అయితే చాలా రోజుల నుంచి మీలో చాలామంది అడుగుతున్న వీడియో అన్నమాట. సో దానికోసం మీరు అడిగిన డౌట్స్ అన్ని ఈ వీడియోలో అయితే క్లారిఫై ఇవ్వడానికి ట్రై చేస్తాను. అండ్ ఇంకా వీడియోకి ఏంటో తెలుసుకునే ముందు వీడియోకి అయితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీకు నచ్చితే షేర్ చేయండి. ఇంకా రెండు మూడు రోజుల్లో ఫిబ్రవరి ట్వంటీ అయితే lucky తల్లి బర్త్డే రాబోతుంది. సో అలాగా మీ అందరు షేర్ అండ్ బ్లెస్సింగ్స్ ఎప్పుడు మాకు కావాలి. మీరు ఇచ్చే లైక్ మాకు ఎంతో బూస్ట్ అప్. సో అదొక మాకు కొంచెం ఎనర్జెటిక్గా వీడియోస్ చేయడానికి అన్నమాట. ఇంకా అలాగా సో lucky అయితే ప్రజెంట్ అయితే కొంచెం ఈడ బెడ్ పైన పడుకోబెడుతున్నామో మంచిగా పడుకుంటుంది. అదే మన ఫుడ్ తినిపించి ఇంట్లో నుంచి అంటే బయట టీవీ దగ్గర తీసుకురావడం ఫుల్గా ఇరిటేషన్ అవుతుంది. ఇంకా అందుకనే నేను కొంచెం అన్నం తినిపించి అలా కాసేపు కూర్చోబెట్టేసి మళ్ళీ తీసుకొచ్చి పడుకోబెడుతున్నాను. అంటే కొంచెం అవన్నీ హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ వల్ల అలా ఇష్యూస్ వస్తూ ఉంటుంది. అవన్నీ కొంచెం కంట్రోల్ అయ్యే వరకు కొంచెం ఓపికగా మనం కూడా వెయిట్ చేస్తూ ఉండాలి. ఏం చేస్తాం, తప్పదు కదండి. అలాగా lucky ఆ ప్రాబ్లం ఏమో కానీ నేను అలసిపోతున్నాను. ఎందుకంటే పాపం దానికి ఏమైపోతుంది, చేయలేక నిద్ర లేక అలా కొంచెంగా. బట్ అది anyways thank you so much మీ అందరి సపోర్ట్ అండ్ బ్లెస్సింగ్స్కి thank you thank you so much. And ఇంకా ఇవాళ వీడియో వచ్చేసి లాస్ట్ కొన్ని రోజుల నుంచి అంటే lucky తల్లి నేను అప్పుడప్పుడు చిన్నప్పుడు కొన్ని పిక్స్ అలాగా కొన్ని అయితే షేర్ చేస్తూ ఉంటాను కదా. అది షేర్ చేసినప్పుడు చాలా మంది అడుగుతున్నారు, అంటే అక్క lucky చిన్నప్పుడు బాగుంది కదా, ఇప్పుడు ఏమైంది ప్రాబ్లము, ఎందుకు ఇలా అయింది, చిన్నప్పుడు ఎంత హెల్తీగా ఉండి ఇప్పుడు ఇలా ఎందుకు అయింది, అసలు ఏం అర్థం కాక చాలా మంది అడుగుతున్నారు కామెంట్స్లో చాలా రోజుల నుంచి. ఏంటంటే ఒకటండి, సాధ్యమైనంత వరకు నాకు తెలిసిందంతా ఈ వీడియోలో మీ అందరితో తప్పకుండా షేర్ చేస్తాను. ఆటిజం లక్కీకి హండ్రెడ్ పర్సెంట్ ఆటిజం అనేది లేదు. ఆమెకి mild autism, C P cerebral palsy అని అనేది లక్కీకి ఉంది అన్నమాట. లక్కీకి ఆటిజం కూడా లేదు, జస్ట్ ఆటిజం సిమ్టమ్స్ కొంచెం ఉన్నాయి అంతే. ఫుల్గా అయితే ఆటిజం క్యాండిడేట్స్ ఇలా ఉండరు. చాలా మంది విహాన్ వీడియో చూస్తారా, చందు వ్లాగ్స్ బ్రదర్ వాళ్ళది, విహాన్ ఎలా ఉంటాడో అది ఆటిజంలో అలా ఉంటారన్నమాట. బట్ లక్కీకి సెరిబ్రల్ పాలసీ సిపి ప్రాబ్లం అయితే లక్కీకి ఉంది. ఇంకా అలాగా సో అది చిన్నప్పుడు అలా ఉంది కదా అక్క, మరి పెద్దగా అయిన తర్వాత ఏం ప్రాబ్లం అయింది అసలు, ఈ పుట్టుకతోనే ఇలా అయితే లేదు, మరి ఎందుకు ఇలా అయింది, గ్రోత్ అయినా కొద్ది లక్కీకి ఇలా ఎందుకు అయింది అని చెప్పేసి అడుగుతున్నారు కదండి. ఒకటండి, నాకు తెలియదు ఆటిజం అంటే స్కానింగ్లో తెలియదు, ఇవన్నీ తెలియదని నాకు కూడా తెలియదు. తెలుస తెలుస్తుంది స్కానింగ్లో అని కొంతమంది అంటున్నారు, కొంతమంది ఏమో తెలియదు అంటున్నారు. ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో అసలు ఏది కాదు, వాళ్ళకి విఘ్నతకే దేవుడికే. ఇక డాక్టర్లను మనం దేవుళ్ళ రాక అంటే దేవుళ్ళు కంటికి కనిపించే దేవుళ్ళనే డాక్టర్స్ అంటాం కదా, సో అలాగా. బట్ అక్కడ వరకు అయితే ఏది లేదు. lucky ప్రెగ్నెన్సీ టైంలో అసలు ఎలాంటి ఇష్యూ లేదు. స్కానింగ్లో అయినా కానీ ఎక్కడైనా కానీ హెల్త్ వైజ్ కానీ బేబీ గ్రోత్ కానీ బ్రెయిన్ కానీ హార్ట్ బీట్స్ కానీ ప్రతిదీ అన్నీ నార్మల్గానే ఉండే. ఇంకా అలాగా ఏది అని కానీ స్కానింగ్లో అయితే ఇలా ప్రాబ్లం ఉందని అయితే మాకు చెప్పలేదండి. సో అలాగా బట్ అది అంటే డెలివరీ టైంలో అయిందా, కడుపులో ఉన్నప్పుడు అయినా కానీ స్కానింగ్లో తెలియలేదా అనేది నేను ఇంకెవరూ చెప్పలేకపోతున్నారు. బట్ అలాగా ఇంకోటి ఏంటంటే చిన్నప్పుడు బాగానే ఉంది కదా, నార్మల్ కిడ్స్ లాగానే ఉంది కదా, చిన్నపిల్లలు ఎలా ఉంటారో కామన్ పిల్లలు లాగానే ఉంది కదా అని చెప్పేసి అడుగుతున్నారు కదండి. ఆటిజం అనేది అసలు మేమే వన్ అండ్ హాఫ్ ఇయర్ వరకు ఐడెంటిఫై చేయలేదు. చూడడానికి నార్మల్గా ఉంటారు, బట్ చేతి వేలు చూసుకోవడం, మాటలు రాకపోవడం, పాప నడవకపోవడం, ఇలా కొంచెం కొంచెం ఇష్యూ వచ్చేసరికి మాకు డౌట్ వచ్చింది. బట్ ఆటిజం అనేది ఎవరైనా కానీ స్టార్టింగ్లో అట్లీస్ట్ ఒక వన్ ఇయర్ వరకు ఎవరు ఐడెంటిఫై చేయలేరు, ఎందుకంటే నార్మల్ పిల్లలు లాగానే ఉంటారు. ఇలా lucky లాగా ఉండే పిల్లలు స్పెషల్ కిడ్స్ ఎట్లంటే పిల్లలు బ్రెయిన్ ఎదుగుతున్న కొద్దీ, ఏజ్ గ్రోత్ అయినా కొద్దీ సిమ్టమ్స్ బయటపడతాయి. చిన్నగా ఉన్నప్పుడు నార్మల్ పిల్లలు ఎలా ఉంటారో సేమ్ యాజ్ గానే ఉంటారు. బట్ పెరిగే కొద్దీ ఫైవ్ ఇయర్స్ పిల్లలు అనుకోండి, one year child brain growth ఎలా ఉంటుందో అలా ఉంటుందన్నమాట. అసలు ఏది చెప్పలేము, అంతే, ఇంకా అంతకు మించింది ఏం లేదు. మధ్యలో వచ్చిందా, కడుపులో ఉన్నప్పుడు వచ్చిందా, అసలు డెలివరీ టైంలో వచ్చిందా, లేదంటే పెరిగే ఏజ్లో వచ్చిందా, అసలు ఏది కూడా ఏది కూడా కన్ఫర్మ్ చేయడానికి లేదు. ఎందుకంటే నేనే కాదు డాక్టర్లే చెప్పలేకపోతున్నాను, ఇంకా నేనేం చెప్తాను చెప్పండి. ఇంకా అలాగా చూడడానికి ఎవరైనా ఆటిజం పిల్లలు చూడడానికి చిన్నప్పుడు నార్మల్ పిల్లలానే ఉంటారు. బట్ చెప్తున్నాను కదా, ఎదిగే కొద్దీ పిల్లలు పెరుగుదలను బట్టి అవి హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ ఇవన్నీ దాని తర్వాత ఈ సిమ్టమ్స్ అన్నీ బయటపడతా ఉంటాయి. అదే ప్రాబ్లం lucky కి. ఇంకా అదన్నమాట. బట్ చాలా మీకు కొంచెం క్లిప్స్ lucky చిన్న చిన్న అంటే ఏదైనా కొన్ని ఫొటోస్ ఏదైనా క్లిప్స్ ఉంటే నేను యాడ్ చేశాను అక్కడక్కడ. చిన్నప్పుడు అయితే అస్సలు అసలు ఎవ్వరు కూడా ఐడెంటిఫై చేయలేరు, ఎందుకంటే మన ఫ్యామిలీలో ఎవరికన్నా ప్రాబ్లం ఉంటే సి ఒక్కటి మనకు కొంచెం అందులో నాకు lucky తల్లి ఫస్ట్ కిడ్ కదండి. ఇంకా అయినా మేము వన్ అండ్ హాఫ్ ఇయర్కే వన్ ఇయర్కే వన్ ఇయర్ ట్వెల్వ్ ఫోర్టీన్ మంత్స్కి అట్లా మేము ఐడెంటిఫై చేసాము. అప్పటి నుంచి ఇప్పటి వరకు కంటిన్యూగా హాస్పిటల్స్, మెడిసిన్స్, ఇంకా తిప్పని హాస్పిటల్ లేదు అని చెప్పేసి మా ఒపీనియన్. ఇంకా డాక్టర్స్ ఒకటే అంటారు, ఏం లేదమ్మా ఉన్న రోజులు ఆమె ఇవన్నీ ఏమంటారు అన్నీ కంట్రోల్ అవ్వడానికి కొన్ని మెడిసిన్స్ వాడాలి తప్పితే క్యూర్ అవుతుందని నేను కానీ ఏ డాక్టర్ కూడా చెప్పలేరు అని చెప్పేసి అంటూ ఉంటారు. ఇంకా అలాగా మేము కూడా థెరపీస్ ఇప్పించాము, అన్నీ ఇప్పించాము. Last end of the day అలసిపోయాము. ఇంకా లైఫ్లో అలసిపోయిన తర్వాతనే ఇంకా ఏదైతే అదైంది. సో అలాగా. బట్ చాలామంది ఇంకొక డౌట్ ఏంటంటే, మీరు ఉన్నప్పుడు బాగానే చూసుకుంటున్నారు, మరి మీ తర్వాత ఎవరు lucky తల్లిని చూసుకునేది అని చెప్పేసి అడుగుతున్నారు కదండి. ఒక్కటండి, నేను ఈ రోజు గురించి ఆలోచిస్తున్నాను, రేపటి గురించి కూడా దేవుడు ఏదో ఒకటి ఆలోచించే ఉంటాడు కదా. అలాగే నాకు సాధ్యమైనంత వరకు lucky పేరు మీద మేము ఎంతో కొంత ఆమెను చూసుకునేటట్టుగా ఏదో ఒకటి సంథింగ్ చేసే వెళ్ళాలి. ఎందుకంటే చేస్తాం, అది మా రెస్పాన్సిబిలిటీ. ఎందుకంటే మా తర్వాత ఎవరు అనేది దేవుడు కూడా అదేదో ఆలోచించే ఉంటాడు దాని గురించి. ఫర్దర్గా రేపటి గురించి నేను ఆలోచించి ఈ రోజు టైంని వేస్ట్ చేసుకున్న లైఫ్ని స్పాయిల్ చేసుకోలేను కదా. రేపటి గురించి ఆలోచించుకుంటుంటే మనకి ఈ రోజు ఉండదు అన్నమాట. ఇంకా అందుకనే ఆ డే వచ్చినప్పుడు అది కంటిన్యూ అవుతూ ఉంటుంది. ఆ రోజు కొంచెం ఇప్పటి నుంచి ఆలోచించి మైండ్ డిస్టర్బ్ చేసుకోవడం నాకు అస్సలు ఇష్టం లేదు. అందుకనే నేను రేపటి గురించి, lucky గురించి ఎప్పుడూ ఆలోచించను. ఎందుకంటే చెప్తున్నాను కదండి, నమ్మకం అంతే. మనిషికి నమ్మకం ఉండాలి. ఏదో ఒకటి దేవుడు ఇంత చేసినది ఏదో ఒకటి చేసే ఉండాడు కదా అని చెప్పేసి ఒక చిన్న నమ్మకం, ఇంకంతే అదన్నమాట. సో మీరు అడిగిన కొన్ని అయితే క్లారిఫై చేశాను. ఇంకా చాలామంది ఏం అడుగుతున్నారంటే, అక్క మీరు స్పెషల్ కిడ్ విషయంలో అంటే lucky ఫస్ట్ పాప కాబట్టి ఇలా అయింది కదా, రెండో బాబు విషయంలో మీరు అసలు ఎలా స్టెప్ తీసుకున్నారు ఫర్దర్గా? నిజానికి చెప్పాలంటే సెకండ్ పిల్లలు అలా అయితే మనకు ఫస్ట్ పిల్లలు మంచిగా నార్మల్గా ఉంటే సెకండ్ పిల్లలు అలా అవుతారని మనకు అసలు ఆ థాటే రాదు. బట్ ఫస్ట్ కిడ్ అలా ఆయన పుట్టిన తర్వాత సెకండ్ కిడ్కి వెళ్ళాలా లేదా అని చెప్పేసి చాలా మంది పేరెంట్స్ అది దాని గురించి ఇంకా కావాలనే ఇంకా ఫస్ట్ కిడ్కి మళ్ళీ సెకండ్ కిడ్కి అదే ప్రాబ్లం వస్తుందా ఏందని చెప్పేసి కూడా ఒక్కరితోనే ఆగిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. బట్ మేమేంటంటే ధైర్యంగా ఒక స్టెప్ తీసుకున్నాము. ఆ ధైర్యంగా స్టెప్ తీసుకున్న తర్వాత దానికోసం చాలా చాలా ప్రయత్నాలే చేసాము. ఒకటికి రెండు ఒకటికి రెండు ఎన్నో ప్రయత్నాలు చేసామన్నమాట. But end of the day ఫైనల్గా అయితే ధీరజ్కి అలాంటి ఏ ప్రాబ్లం అయితే లేదు. Dheeraj health wise okay, అన్ని ప్రాబ్లమ్స్ ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు ధీరజ్కి. అలాగా కంపల్సరీగా నాకనే కాదు ఏ పేరెంట్స్కైనా రెండో పిల్లాడి దగ్గరికి వెళ్ళాలి, సెకండ్ బేబీ కోసం ఆలోచించాలంటే నిజంగా టార్చర్. ఎందుకంటే ఇప్పటికే అది లైఫ్ లాంగ్ ఒక టార్చర్ అంటే ఇంకా ఇద్దరు ముగ్గురు సేమ్ కంటిన్యూగా అలా పుట్టాడు అనుకోండి ఇంకేం లేదు, ఇంకా మనము పోవాల్సిందే. ఒకరితోనే భరించలేకపోతున్నాము. ఇంకా సెకండ్ బేబీ అలా అవుతే కూడా ఎవరికి తట్టుకునే శక్తి లేదు. అలాగా అలా పుట్టిన వాళ్ళు కూడా ఉన్నారు. నేను చూశాను హాస్పిటల్లో తిప్పుతున్నప్పుడు చూస్తూ ఉంటాం కదా, ఒక్కరు కాదు ఇద్దరు కాదు ముగ్గురు కూడా సేమ్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు కూడా హాస్పిటల్లో చూసాము. ఆ రోజులు ఎలా గడిచిపోయా కూడా తెలియదు, కానీ మెంటల్ టార్చర్ చెప్తున్నాను కదా. ఆ హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఎన్ఐఎంహెచ్ అయినా కానీ ఇప్పుడు అవన్నీ హాస్పిటల్స్ అన్నీ ఏవైనా కానీ తిప్పుతున్నప్పుడు తెలుస్తాయి కదా, తెలుసుకుంటారు కదా, ఏంటమ్మా ఇలా ఇలా కొంచెం మాట్లాడుకుంటాం కదండి యాజ్ ఏ పేరెంట్స్గా. అలాంటి సిచ్యువేషన్స్ కొన్ని టాపిక్స్ డిస్కషన్ వచ్చినప్పుడు ఒక్కొక్కరిది చూస్తా ఉంటే ఇక అది తట్టుకునే శక్తి నాకు లేకుండా ఉండింది అసలు నిజంగా. ఆ రోజు ఆ రోజులు తలుచుకుంటేనే ఒక భయంకరంగా అన్నమాట. ఇక అది సో చెప్పుకుంటా పోతే పెద్ద చరిత్రనే ఉంది. సెకండ్ బేబీ విషయంలో మేము ఎక్కడ చూపించుకున్నాము, అసలు ఏ స్కానింగ్ చేయించుకున్నాము, ఇవన్నీ అనేది తప్పకుండా నెక్స్ట్ వీడియోలో మీ అందరితో షేర్ చేస్తాను. చాలా ఇంపార్టెంట్ వీడియో, ఎందుకంటే యాజ్ ఏ మదర్గా మేము తీసుకున్న మేము ఫాలో అయిన టిప్స్ కానీ ఏదైనా కానీ తప్పకుండా షేర్ చేయాలి. ఎందుకంటే చెప్తున్నాను కానీ నేను ప్రతి వీడియోలో భరించే వాళ్ళకి ఆ బాధ తెలుస్తుంది, ఆ పెయిన్ అనేది తెలుస్తుంది.
ఇంకా అలాగా సో చెప్పుకుంటా పోతే ఒకటి రెండు కాదండి. జీవితంలో లైఫ్లో అంటే జీవితానికి సరిపడా అనుభవాలు ఉంటాయి చూసారా, అవన్నీ ఈ చిన్న లైఫ్లో మేము చూసేసాము. ఇంకా చూడాల్సి వస్తుంది. బట్ ఏదైనా కానీ భగవంతుని ఒకటే కోరుకుంటున్నా, తట్టుకునే శక్తిని ఇవ్వాలి. ఇంకా అదే ఒకరోజు చిరాకు వచ్చినప్పుడు అబ్బా మైండ్ అంతా డిస్టర్బ్ అవుతూ ఉంటుంది, అమ్మ ఏంటి ఈ జీవితం ఇలా అయిపోయింది ఏంటిది అని చెప్పేసి అలా కొంతసేపు చిరాకు పడతా ఉంటా. But end of the day మన లైఫ్ అండి, మనం ఏదైనా కానీ నేను ఒకటే కోరుకుంటాను భగవంతుని, ఏదైనా కానీ ధైర్యంగా ఎదుర్కొనే ధైర్యాన్ని, ఎదురు ఏ సమస్య వచ్చినా కానీ ఎదుర్కొనే ధైర్యాన్ని ఇవ్వని ఒకటే అనుకున్నా. ఆస్తి ఆ అంతస్తు ఐశ్వర్యం కోరుకొని నేను ఎలాంటి సమస్య వచ్చినా కానీ అది ఎదుర్కొనే ధైర్యం ఇవ్వని అయితే నేను తప్పకుండా భగవంతుని డైలీ అది ఒకటి వేడుకుంటాను. పిల్లలకి మంచి ఆరోగ్యం ఉండాలి, నాకు ఒక శక్తి ధైర్యం అది రెండు కావాలని అదే వేడుకుంటాను తప్పితే ఇంకోటి ఇంకోటి అయితే అసలు ఉండదు. ఎందుకంటే ఏది మనకేమి ఇవ్వాలో దేవుడికి అన్నీ తెలుసు కదండి. మనం ఒకటి చెప్పాలంటే మన ఎదుగుదలని మన చుట్టుపక్కల వాళ్ళే ఓర్వలేరు. నా నేను రోజు ఫాలో అయ్యేది ఏంటంటే, నాకు నేనే అన్ని నాకు దేవుడు అన్ని మంచిగా ఇస్తే నేను మేబీ నేను ఎంత ఆగకపోతుండేనేమో, ఇంకా ఏమేమో చేస్తుండేనేమో. భగవంతుడు నాకు ఏదో ఒక చిన్న లోటు పెట్టాలనే పెట్టిండు కావచ్చు. నేను ఆ విషయంలో హ్యాపీ. ఎందుకంటే దేవుడే నన్ను నా ఎదుగుదలను ఓర్వనప్పుడు ఇంకా మానవ మాత్రంలో మీరందరూ ఎంత చెప్పండి. అంటే మీరంటే మీరంటలేరు, మన చుట్టూ ఉంటారు కదా పడని వాళ్ళు. ఇంకా అలాగే నేనైతే అది తప్పకుండా ఫాలో అవ్వ, ఎందుకంటే నాకు అది అనిపిస్తుంది నేను ఇంకా ఏ లెవెల్లో ఇంకా ఎలా ఉంటుంటున్నా అని చెప్పేసి. బట్ ఏదో ఒక ప్రతి అందరి జీవితాలు అంత గొప్పవేం కాదులేండి, అందరి జీవితాల్లో ఏదో ఒక లోటు ఉంటుంది, ఒకటి ఉంటే ఒకటి ఉండదు అది. బట్ ఎనీవేస్ మనకి ఏది ఇస్తే అది ప్రాప్తి, ఏది ప్రాప్తి పొందాలని ఉంటే అందులో హ్యాపీనెస్ వెతుక్కోవాలి, మనకు అంతే దక్కుతుంది అనేది ఉన్నంతలో మనం సర్దుకుపోవాలి అండ్ హ్యాపీగా ఉండాలనేది నా తపన, తాపత్రయం. నేను ఫాలో అయ్యే టిప్ అయితే ఇది. బాధపడేంతసేపు బాధపడతాను, హ్యాపీ టైం ఇంకా ఏదైనా కానీ కొద్దిసేపు అన్నీ ఇంకా నా లైఫ్లో మిక్స్డ్ మిక్స్డ్ కంటెంట్ ఎలా ఉంటుందో నా లైఫ్ కూడా మిక్స్డ్ కంటెంట్ అన్నమాట. బట్ lucky ఇలా ఉందని నేను ఏ రోజు కూడా అంటే బాధ యాజ్ ఏ పేరు పాప ఇలా ఉంటే ఇంకా ఎంత బాగుంటుండే అని తన లైఫ్ ఇదే ఇలా అయిపోయిందని చెప్పేసి ఒక బాధ అయితే ఉంటుంది. కానీ నాకు సాధ్యమైనంత వరకు నాలో శక్తి ఉన్నంత వరకు నా బిడ్డని నేను హ్యాపీగా చూసుకుంటాను. ఆ విషయంలో నాకు ఏ లే ఉంటాయి ఇంకా కాసేపు చిరాకు పడుతూ ఉంటాము, ఎవరికి ఉండదండి లైఫ్లో, అందరికీ ఉంటాయి చిరాకు, లైఫ్ అన్నీ ఇంకా మిక్స్. సో అలాగా. బట్ మీలో చాలామంది అడిగారు కదా అని చెప్పేసి lucky గురించి దానికోసం ఈ వీడియో చేశాను. ఇంకా నెక్స్ట్ వీడియోలో అయితే చెప్పాను కదండి సెకండ్ బేబీ విషయంలో మేము ఏమేమి ఫాలో అయ్యామనేది నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను, ఎందుకంటే వీడియో లెంతీ అవుతుంది. సో మీకు ఇంకేమన్నా డౌట్స్ ఉంటే ఇంకా తప్పకుండా క్లారిఫై చేస్తాను, కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ వీడియోకి అయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ అండ్ బ్లెస్సింగ్స్ మాకు మా ఫ్యామిలీకి ఎప్పుడూ కావాలి. సో అది మీకు వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. కొంతమందికి బోర్ కొట్టినా సో స్కిప్ చేసేయచ్చు. ఇది వాటి video. Thank you for watching.